సో telangana లో ఎస్సీల పథకాలపై శ్వేతపత్రం అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. telangana లో దళితుల కోసం అమలు చేసిన సంక్షేమ పథకాలకు సంబంధించి వివరాలతో శ్వేతపత్రం విడుదల చేయాలని Centre for the Better India Research Foundation director గారు అయితే కోరడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వాన్ని. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి శాఖ ద్వారా మాల, మాదిగ, ఇతర ఉపకులాలకు అమలు చేసిన అమలు చేసిన పథకాలు, లబ్ధిదారులకు వివరాలతో కూడిన శ్వేతపత్రాన్ని ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎస్పీ ఎస్సీ కార్పొరేషన్ రుణాలు, దళిత బంధు, మూడు ఎకరాల భూ పంపిణీ, అంబేద్కర్ ఓవర్సీస్ స్కీమ్ తదితర పథకాల ద్వారా ఎంతమంది లబ్ధి పొందారో చెప్పాలన్నారు. గురువారం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఎస్సీ కులాల సంక్షేమ పథకాల వాటాలో కూడా వాస్తవాలు అయితే అంటే ఇక్కడ వాస్తవాలు అనే అంశంపై అయితే జరిగిన సమావేశంలో ఈ విధంగా కోరారన్నమాట. అయితే ఈ పదేళ్ల కాలంలో దళితులు కలిగిన ప్రయోజనాలు ఏంటో చెప్పాల్సిన అవసరం ఉందని వీరైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ముఖ్యంగా telangana లో దళితులకు సంబంధించి అమలు చేసిన పథకాల వివరాలు అయితే కోరుతూ ఉన్నారు. అంటే ఎంతమందికి లబ్ధి పొందింది, ఎవరెవరికి ఏమి ఇచ్చారు ఏంటనేది దాని ద్వారా తెలుసుకొని మిగిలిన వారికి అయితే సో ఆ విధంగా తర్వాత అయితే చేయడానికి కూడా బాగుంటుందన్నమాట సంక్షేమం. అందుకు సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.